ఈజీగా డబ్బులు సంపాదించాలన్న దురాలోచనతో డమ్మీ తుపాకీ చూపిస్తూ పోలీసులమని బెదిరించి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న ఆరుగురు వ్యక్తులను సూర్యాపేట జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ రావిరాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, జిల్లాలోని అర్వపల్లి, నాగారం, సూర్యాపేట లాంటి పలు మండలాల్లో బెదిరింపులకు పాల్పడుతున్న వ్యక్తులను నాగారం సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో సూర్యాపేట రూరల్ ఎస్ఐ, అర్వపల్లి ఎస్ఐలు కలిసి చాకచక్యంగా నిందితులను పట్టుకొని వారి వద్ద నుండి ఒక డమ్మీ తుపాకీ, ఒక టూ వీలర్ బైక్, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారని ఆయన తెలిపారు. ఈ వ్యక్తుల బారిన పడి మోసపోయిన జిల్లా ప్రజలు ఇంకెవరైనా ఉంటే అధైర్యపడకుండా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చని ఆయన అన్నారు. ఈ సమావేశంలో సూర్యాపేట పట్టణ DSP Nageswararao, rural CI Venkateswara Reddy, ఎస్ఐలు పాల్గొన్నారు.
ప్రాంతాలలో ఊర్లుగొండ టెంపుల్, అదేవిధంగా ఈ నియర్ బై సూర్యాపేటకు నియర్ బై ఉన్న ఈ టెంపుల్స్, అదేవిధంగా ఈ ఫారెస్ట్ ఏరియాల్లో ఎవరైనా కొంతమంది రోడ్డు పైన వెళ్తుంటే వాళ్ళని ఆపి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులను గుంజుకొని మేము పోలీసులమని బెదిరించడం జరుగుతున్నది. అయితే మాకు గతంలో ఓన్లీ కొంతమంది ఎవరు కూడా చెప్పకపోయేది, పిటిషన్ ఎవరు కూడా ఇవ్వలేదు. అయితే మేము కూడా ఈ మధ్యన మా యొక్క she team, అదేవిధంగా మా టాస్క్ ఫోర్స్ వాళ్ళను, మా పోలీసును కూడా స్ట్రెంథనింగ్ చేసుకొని వాళ్ళపైన నిఘా పెట్టాం. అయితే 28th రోజు తిమ్మాపురం శివారు ప్రాంతంలో సూర్యదేవాలయం ప్రాంతంలో ఒక అబ్బాయి దగ్గర 1000 రూపాయలు గుంజుకొని అతన్ని బెదిరించి పోలీసులమని చెప్పి వెళ్ళటం జరిగింది. దానిపైన మేము గతంలో ఒక కేసు 384 IPC కింద కేసు చేశాము. అయితే నిన్న కూడా 1వ తారీఖు నాడు ఇమాంపేట ప్రాంతంలో ఒక వ్యక్తి దగ్గర బెదిరించి ఎయిర్ పిస్టోల్ని చూపించి నేను పోలీస్ అని చెప్పి అతని దగ్గర ఒక 2000 రూపాయలను గుంజుకోవటం జరిగింది. అదేవిధంగా కొంతమంది అబ్బాయి అమ్మాయిలు కూడా కలిసి వెళ్తుంటే వాళ్ళని కూడా బెదిరించి డబ్బులు గుంజుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మా పోలీస్ వారు ముఖ్యంగా SI Arvapalli, SI Suryapet rural, CI Venkateswar Reddy ఆధ్వర్యంలో, అదేవిధంగా సిఐ నాగారం తుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్పెషల్ టీంలను తయారు చేసి ర్యాండమ్గా మేము వెహికల్ చెకింగ్ పెట్టడం జరిగింది. అయితే ఒక వ్యక్తి పిస్టల్ను తీసుకొని తన యొక్క మోటార్ బైక్ పైన వెళ్తున్నప్పుడు అతన్ని చెక్ చేయగా మాకు ఎయిర్ పిస్టల్ దొరికింది.
అతన్ని అదుపులోకి తీసుకొని తర్వాత మేము ఇంట్రాగేట్ చేయగా అతను ఈ రెండు అఫెన్సెస్ను ఒప్పుకోవటం జరిగింది. ఇతనితో పాటు ముఖ్యంగా మక్కా అనిల్ కుమార్ అనే అతను దీంట్లో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అతనే ఎయిర్ పిస్టల్ను కలిగి ఉన్నాడు. అతని అనుచరులు అంటే అతని ఫ్రెండ్స్ ముఖ్యంగా గోపి, నామ గోపి, వల్కి గోపి, మేకల నవీన్, ధారావత్ సాయి కుమార్, కానుల్ల విక్టర్ అని ఇట్లా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ అఫెన్స్లలో పాల్గొంటున్నారు. వాళ్ళందరినీ కూడా మేము అదుపులోకి తీసుకోవటం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి 384, 419 ఐపీసీతో పాటు సెక్షన్ 25 ఆఫ్ ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా మేము కేసుని నమోదు చేయడం జరిగింది. ఎవరైనా కానీ ప్రజలను బెదిరించి డబ్బులు అడుక్కోవటం కానీ ఎక్స్టార్షన్ చేయడం కానీ చేస్తే ఊరుకునేది లేదని సందర్భంగా మేము తెలియజేస్తాం. ఒకవేళ రిపోర్టు కాకపోతే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మాకు రిపోర్ట్ చేయాలని, వాళ్ళకి ఎలాంటి భయం లేకుండా చూసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎవరైనా కూడా బెదిరించి సూడో పోలీస్ అని యాక్ట్ చేసి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఎక్స్టార్షన్ చేస్తూ వాళ్ళని డబ్బులు గుంజుకున్న భయభ్రాంతులకు గురి చేసిన ఖచ్చితంగా వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఈ టాస్క్లో చాలా శ్రమతో వాళ్ళని పట్టుకున్న ఎస్ఐ అర్వపల్లి గారికి, ఎస్ఐ సూర్యాపేట రూరల్ గారికి, సిఐ నాగారం, సిఐ సూర్యాపేట రూరల్కు ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళు సార్?